Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదికేశవులు గౌరీ పంతులు గారితో కలిసి కోనేటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు నడిచి వస్తూ ఉంటారు. ఇక గౌరీ విహారీని కనక మహాలక్ష్మిని చూసి, ఏమయ్యా అమ్మాయిని అల్లుణ్ణి చూస్తుంటే చూడ చక్కనైన జంట అనిపిస్తుంది అని గౌరీ అంటూ ఉంటే, గౌరీ నీ దిష్టి తగిలేలా ఉందే అలా అనకు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మి ఆదికేశవుల దగ్గరకు వస్తారు. రండి బాబు రండి, పంతులు గారు అల్లుడు కూతురు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సంతానలక్ష్మి వ్రతం అంటే దీంట్లో కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు ఉంటాయి బాబు. మొదటిగా నువ్వు అమ్మాయి నుదుటిపై బొట్టు పెట్టు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారీ చాలా సంతోషంగా అమ్మవారి కుంకుమ తీసుకుని కనక మహాలక్ష్మి నుదుటిన పెడుతూ ఉంటే కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాబు అమ్మాయి నుదుటిన బొట్టు పెట్టడం పూర్తయింది కదా, ఇక అమ్మాయి నువ్వు ఒకరి చేతులు ఒకరు పట్టుకుని కోనేటిలో మూడు సార్లు మునగండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ కోనేటిలో మునుగుతూ ఉంటారు. వీళ్ళిద్దరినీ చూస్తుంటే నిజంగా నా దిష్టి తగిలేలా ఉందయ్యా, వీళ్ళిద్దరికీ పూజ పూర్తవగానే దిష్టి తీయాలి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. తప్పకుండా తిద్దు గాని గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏంటండి మీ అల్లుడికి మీ అమ్మాయికి కొత్తగా పెళ్ళయిందా ఏంటి, ఇద్దరు కూడా అంతా అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. లేదు పంతులు గారు, చాలా రోజులే అవుతుంది, కాకపోతే ఈ మధ్యనే అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఆదికేశవులు గౌరీ చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎవరెవరిని చూస్తుంటే వాళ్ళ మధ్య జరగాల్సిన కార్యక్రమం జరిగినట్టు అనిపించట్లేదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే గౌరీ ఆదికేశవులు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అది అనుమానం మాత్రమే అని చెప్పి పంతులు గారు అనటంతో అబ్బే వాళ్ళిద్దరికీ దగ్గరుండి కార్యం జరిపించాం పంతులు గారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా కోనేటిలో స్నానం చేసి ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని అలా నడిచి వస్తూ ఉంటారు. బాబు కోనేటి స్నానం పూర్తయింది కదా, అమ్మాయి నువ్వు ఇద్దరు కూడా బట్టలు మార్చుకుని పూజ దగ్గరికి రండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. సరే పంతులు గారు అని చెప్పి విహారీ అంటాడు. అల్లుడు గారు అమ్మాయి బట్టలు మీ బట్టలు ఈ బ్యాగ్లో ఉన్నాయి, ఇద్దరు కూడా బట్టలు మార్చుకుని రండి అని చెప్పి గౌరీ చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా బట్టలు మార్చుకోవడం కోసం రూమ్లోకి వెళ్తారు. ఇక మరోవైపు సహస్ర అంబిక ఇద్దరు కూడా విహారీని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. విహారీ ఈరోజు నువ్వేంటో నీ అసలు రూపం ఏంటో అందరికీ తెలియాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే అంబిక సహస్ర విహారీ ఇటువైపే వెళ్ళాడు అంటున్నారు. ఇటువైపు ఏదో ఫేమస్ టెంపుల్ కూడా ఉందంట. ఎలాగో మనం గుడికి వెళ్తున్నాం కదా, పద్మాక్షి అక్కను కూడా రమ్మంటే బాగుంటుంది, మంచిగా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే పిన్ని ఇప్పుడే అమ్మకు ఫోన్ చేస్తానని చెప్పి సహస్ర చెప్తుంది. ఇంకా వెంటనే సహస్ర పద్మాక్షికి ఫోన్ చేసి, అమ్మ పలానా ఏరియాలో పలానా టెంపుల్ ఉందంట, ఆ టెంపుల్ చాలా బాగుంటుందంట, బావ ఇటు సైడ్ వచ్చాడని ఇన్ఫర్మేషన్ అందిన బావను ఎత్తుక్కుంటూ వస్తుంటే ఇక ఈ టెంపుల్లో కూడా వెళ్దామనిపించింది, మీరు కూడా టెంపుల్ దగ్గరికి రండమ్మా, అందరం కలిసి టెంపుల్లోకి వెళ్దాం అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర ఇప్పుడే బయలుదేరుతానని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక వెంటనే పద్మాక్షి వసుధను పిలుస్తుంది. ఏంటక్క అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. సహస్ర అంబిక ఏదో టెంపుల్కి వెళ్ళారంట, అక్కడ టెంపుల్ చాలా బాగుందంట, కూడా రమ్మని ఫోన్ చేశారు, రా వసుధ వెళ్దామని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అక్క వెళ్దాం అనుకుంటున్నాం కదా, మనతో పాటు వదిన కూడా తీసుకెళ్దాం అని వసుధ అంటూ ఉంటే ఆ దరిద్రం అవసరమా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఆనకక్క విహారికి తెలిస్తే బాధపడతారు అని చెప్పి వసుధ చెప్పడంతో సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పి పద్మాక్షి అంటుంది. యమున వదిన యమున వదిన అని వసుధ పిలుస్తూ ఉంటే ఏంటి వసుధ అని యమున అడుగుతూ ఉంటుంది. టెంపుల్కి వెళ్దాం రా వదిన, వెళ్తున్నాము అని చెప్పి వసుధ చెప్తూ ఉంటే సరే వసుధ అని చెప్పి యమున అంటుంది. ఇక మరోవైపు అంబిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, విహారీ నువ్వు ఖచ్చితంగా ఆ టెంపుల్లో ఉంటావని మనసు చెప్తుంది, నువ్వు అక్కడే ఉంటే నేను రెడ్ హ్యాండెడ్గా పద్మాక్షి అక్కకు పట్టించడం కోసమే పద్మాక్షి అక్కను గుడికి రమ్మన్నాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మీ విహారీ ఇద్దరు కూడా బట్టలు మార్చుకుని అలా పూజ దగ్గరకు నడిచి వస్తూ ఉంటే ఆదికేశవులు గౌరీ విహారీని లక్ష్మిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అబ్బా ఆ బట్టల్లో అమ్మాయి అల్లుడు ఎంత అందంగా ఉన్నారోనయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే ఈరోజు ఖచ్చితంగా కూతురికి అల్లుడికి నీ దిష్టే తగిలేలా ఉంది గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. దిష్టి తీస్తలేవయ్యా అలా అనుకు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. వచ్చారా బాబు రండి ఇలా కూర్చోండి అని చెప్పి పంతులు గారు అంటారు. ముందుగా దేవుడికి నమస్కారం చేసుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మాయి నుదుటిన బొట్టు పెట్టు బాబు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారీ లక్ష్మిని మనస్ఫూర్తిగా భారీగా భావిస్తూ లక్ష్మి నుదుటిన బొట్టు పెడతాడు. తర్వాత అమ్మాయి తలపై అక్షంతలు వేయి బాబు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మి తలపై అక్షంతలు వేస్తూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ప్రేమగా ఉండటం చూసిన ఆదికేశవులు గౌరీ అమ్మాయిలో అల్లుల్లో మునుపటికి ఇప్పటికీ చాలా మార్పు కనిపిస్తుందయ్యా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే లక్ష్మీ విహారీ సంతాన లక్ష్మీ వ్రతం చేస్తూ ఉంటారు. ఆదికేశవులు గారు మీ అల్లుడు కూతురు పూజ చేస్తున్నారు కదా, మీరు మీ భార్య వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిరండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పి ఆదికేశవులు అంటారు. ఇక ఆదికేశవులు గౌరి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర, పద్మాక్షి, అంబిక, యమున, వసుధ గుళ్ళోకి వస్తూ ఉంటారు. ఇక చూసుకోకుండా గౌరీ సహస్రకు డాష్ ఇస్తుంది. సారీ అమ్మ, చూసుకోలేదు అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆదికేశవులు సహస్రని చూసి సహస్ర పెళ్లి ఆపిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మ, చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. నీ పీటల మీద పెళ్లిని ఆప్ చేశాను, అది కూడా నీ మంచి కోరే. క్షమించు తల్లి, నీ తల్లిదండ్రులకు కూడా క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, అలా ఎలా క్షమిస్తారు, కూతురు స్థానంలో కూతురుంటే మీరు క్షమిస్తారా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, తల్లిదండ్రుల స్థానంలో మీరుంటే క్షమిస్తారా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారమ్మా, కూతురుంది, ఆడపిల్ల జీవితాన్ని పీటల మీద ఎందుకు నాశనం చేయాలని చూస్తాను. ఆ రోజు నిజంగానే మంచి ముహూర్తం కాకపోవడం వల్లే ఆ పెళ్ళి ఆప్ చేయాల్సి వచ్చింది. చెబుతుంది అబద్ధం అనుకుంటే కూతురు ఉందని చెప్తున్నాను కదా, కూతురు అల్లుడు అదుగోండమ్మ అక్కడ పూజ చేస్తున్నారు అని చెప్పి ఆదికేశవులు విహారీ కనక మహాలక్ష్మిని చూపిస్తూ ఉంటాడు. ఇక సహస్ర, పద్మాక్షి వాళ్ళు విహారీని లక్ష్మిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. అమ్మ బావేంటమ్మా అక్కడున్నాడు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అదే కూడా అర్థం కావట్లేదు అని చెప్పి పద్మాక్షి చెబుతూ ఉంటుంది. అతను అల్లుడండి, పక్కనుంది అమ్మాయి కనకం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. లేదండి, ఆ అబ్బాయి మేనల్లుడు, కూతురు కాబోయే భర్త అని పద్మాక్షి చెప్తూ ఉంటారు. మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారండి, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడండి, ఆ అబ్బాయి అల్లుడు విహారీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అల్లుడి పేరు కూడా విహారీ ఏనండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ ఎంతో మాటలెందుకు, దగ్గరికి వెళ్ళి బావో కాదో తెలుసుకుందాం పద అని చెప్పి సహస్ర అంటుంది. ఇక సహస్ర పద్మాక్షి వాళ్ళు విహారీ దగ్గరికి వెళ్ళి విహారీని చూసి షాక్ అవుతారు. బావా ఏంటి బావా లక్ష్మితో కలిసి పూజ చేస్తున్నావేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏంటి విహారీ ఇదంతా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ తలదించుకుంటాడు. ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పాలి విహారీ, తలదించుకోవడం కాదు ప్రశ్నలకు సమాధానం అని చెప్పి పద్మాక్షి అంటుంది. మీ అందరి దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను, లక్ష్మికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది, లక్ష్మి భార్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఒసే నంగనాచి, బావను వల్లో వేసుకున్నావా అని బావకి నీకు పెళ్ళైపోయిందని చెప్పిస్తున్నావని అని సహస్ర లక్ష్మిని అంటూ ఉంటుంది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు, వాళ్ళు కూతురు అల్లుడమ్మ, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగి పోయి ఆరు నెలలు పైనే అవుతుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సహస్ర పద్మాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.